జిల్లాలోని సమస్త మాదిగ కుల బాంధవులందరికీ ఒక విన్నపము, విజ్ఞప్తి, క్షమించాలి. ఎందుకంటే రేపు అనగా ముప్పై తారీఖు ఏడో నెల మనం జరగవలసినటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనం అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. దీన్ని గమనించి మరి మీరందరూ కూడా మమ్మల్ని క్షమించి మరి మళ్ళీ తదుపరి డేట్ వచ్చే వరకు ఉంటారని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మాదిగ కుల బాంధవులైనటువంటి మన గౌరవనీయులు మరి మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కానీ, అదే రకంగా కవ్వంపల్లి సత్యనారాయణ కానీ, వేముల వీరేశం కానీ, మందా సామ్యుల్ కానీ తదితరులైనటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మరి మంత్రులకు వాళ్ళకు ఢిల్లీలో మీటింగ్ ఉన్నందున మరి వాళ్ళు అత్యవసర సమావేశాలకు అటెండ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉన్నందున వాళ్ళే స్వయంగా ఫోన్ చేసి మరి మీరు కొంచెం జరపతలపెట్టినటువంటి ఏదైతే మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేసుకోండి, మేము తర్వాత మళ్ళీ డేట్ చెప్తాము, ఆ డేట్ ప్రకారం నిర్వహించుకోవాలనేటువంటిది వాళ్ళు మాకు సూచించడం జరిగింది. అందువల్ల మరి రేపు జరగబోయేటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనం మరియు ఆత్మాభిమాన సన్మాన మహోత్సవ సభ వాయిదా వేసిన కాబట్టి మరి దాన్ని మీరు గమనించి రేపు అన్ని గ్రామాల నుంచి వచ్చే ప్రజలు కూడా మరి కార్యకర్తలు కానీ మరి అన్నలు తమ్ములు అందరూ కూడా వాయిదా వాయిదా పడ్డదనేటువంటి సమాచారాన్ని ప్రతి మాదిగ బిడ్డకు అందజేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తదుపరి డేటును తిరిగి మీకు త్వరలోనే ప్రకటిస్తాం. దానికి సిద్ధం కావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా మాదిగ కుల బాంధవులకు మరి ఈ నెల ముప్పై తారీఖున మనం జరుపతలు పెట్టుకున్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు సన్మాన కార్యక్రమాన్ని మరి అనివార్య కారణాల వల్ల వాయిదా వేసుకోవడం జరిగింది. దాన్ని త్వరలోనే మరి మంత్రి గారి టైం తీసుకొని మళ్ళీ ప్రకటిస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. దీనికి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మాదిగ కుల బాంధవులందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.